ఏదైనా పని చేయాలనుకుంటే ముహూర్తం చూసుకుంటాం. ముహూర్తంతో పాటు రాశి బలం కూడా చూసుకుంటాం. అయితే ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయంటే, మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు ఉత్సాహపూరితంగా ఉంది. మీలో నూతన శక్తి నిండుకుంటుంది. మీరు కొత్త పనులు ప్రారంభించడానికి, దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకోవడానికి ఇది అనుకూలమైన సమయం. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీ లక్ష్యాలను సాధించడానికి సహాయపడుతుంది. వృత్తిపరంగా ఈరోజు మీకు సానుకూలంగా ఉంటుంది. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కానీ మీరు వాటిని సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ప్రేమ సంబంధాల విషయంలో ఆనందం వెల్లువిరుస్తుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటుంది. మీరు మీ రోజువారీ పనులపై దృష్టి పెడతారు. వాటిని పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ సభ్యులతో సమయం గడపడానికి, విశ్రాంతి తీసుకోవడానికి ఇది మంచి రోజు. ఈ రోజు మీరు ఓపికగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. వృత్తిపరంగా సాధారణ ఫలితాలు ఉంటాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఊహించని ధనలాభం కలగవచ్చు. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఉత్సాహంగా, చురుకుగా ఉంటుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి, తెలుసుకోవడానికి ఆసక్తి చూపుతారు. ప్రయాణాలు చేయడానికి, కొత్త ప్రదేశాలను సందర్శించడానికి ఇది మంచి రోజు. ఈ రోజు మీరు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఉపయోగించి పనులను పూర్తి చేస్తారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి, కొత్త వ్యక్తులను కలవడానికి ఇది సరైన సమయం. వృత్తిపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి మీకు అవకాశం లభిస్తుంది. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు భావోద్వేగపూరితంగా ఉంటుంది. మీరు సున్నితంగా, మృదువుగా ఉంటారు. కుటుంబం, ఇంటికి సంబంధించిన విషయాలపై ఎక్కువ దృష్టి పెడతారు. ఈ రోజు మీరు మీ అంతర్గత భావనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. విశ్రాంతి తీసుకోవడానికి, పునర్జీవం పొందడానికి ఇది మంచి రోజు. వృత్తిపరంగా సాధారణ ఫలితాలు ఉంటాయి. మీ రోజువారీ పనులు పూర్తి చేయడానికి మీరు శ్రద్ధగా పనిచేయాలి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఊహించని ధనలాభం కలగవచ్చు. ప్రేమ జీవితంలో ఆనందం రావచ్చు. సింహరాశి. ఈ రాశి వారికి ఈ రోజు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటుంది. మీరు ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మీ లక్ష్యాలను సాధించడానికి దృఢంగా పనిచేస్తారు. ఈ రోజు మీరు నాయకత్వ లక్షణాలను ప్రదర్శించడానికి, ఇతరులను ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త వ్యక్తులను కలవడానికి ఇది మంచి సమయం. వృత్తిపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ కృషికి గుర్తింపు లభిస్తుంది. మీకు కొత్త అవకాశాలు రావచ్చు. కన్యరాశి. ఈ రాశి వారికి ఈరోజు విశ్లేషణాత్మకంగా ఉంటుంది. వివరంగా ఉంటుంది. మీరు మీ పనులను పద్ధతి ప్రకారం ఖచ్చితత్వంతో పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. సమస్యలు పరిష్కరించడానికి, ప్రణాళికలు వేయడానికి ఇది మంచి రోజు. ఈ రోజు మీరు మీ నైపుణ్యాలను ఉపయోగించి పనులను పూర్తి చేస్తారు. వృత్తిపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీరు కొత్త బాధ్యతలను స్వీకరించవచ్చు. ఆర్థికంగా ఈరోజు లాభంగా ఉంటుంది. తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు సమతుల్యంగా, సామరస్యంగా ఉంటుంది. మీరు ఇతరులతో సంబంధాలు మెరుగుపరచుకోవడానికి ఇది చాలా మంచి రోజు. వివాదాలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీరు అందం, కళపై ఆసక్తి చూపుతారు. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి, కొత్త వ్యక్తులను కలవడానికి ఇది మంచి సమయం. వృత్తిపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. మీ కెరీర్లో పురోగతిని సాధించవచ్చు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు తీవ్రంగా ఉద్వేగపూరితంగా ఉంటుంది. మీ రహస్యాలను వెలికి తీయడానికి, లోతైన విషయాలను అధ్యయనం చేయడానికి ఆసక్తి చూపుతారు. ఈరోజు మీరు మీ అంతర్సృష్టిని విశ్వసించి నిర్ణయాలు తీసుకోవాలి. పరిశోధన, విశ్లేషణలో నిమగ్నమయ్యే అవకాశం ఉంది. వృత్తిపరంగా సాధారణ ఫలితాలు ఉంటాయి. మీ రోజువారీ పనులు పూర్తి చేయడానికి మీరు శ్రద్ధగా పనిచేయాల్సి ఉంటుంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఊహించని ధనలాభం కలగవచ్చు. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కోవచ్చు. ధనుసు రాశి. ఈ రాశి వారికి ఈ రోజు సాహసోపేతంగా, ఆశాజనకంగా ఉంటుంది. మీరు కొత్త ప్రదేశాలను సందర్శించడానికి, కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. ఈ రోజు మీరు స్వేచ్ఛను మరియు స్వాతంత్ర్యాన్ని ఆస్వాదించడానికి ఇష్టపడతారు. ప్రయాణాలు చేయడానికి, విహారయాత్రలకు వెళ్ళడానికి ఇది మంచి రోజు. వృత్తిపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు కొత్త ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆచరణాత్మకంగా, బాధ్యతాయుతంగా ఉంటుంది. మీ లక్ష్యాలను సాధించడానికి, ప్రణాళికను అమలు చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీరు మీ వృత్తి, వ్యక్తిగత జీవితంలో సమతుల్యతను సాధించడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి, భవిష్యత్తు కోసం ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి రోజు. వృత్తిపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు కొత్త అవకాశాలను పొందవచ్చు. మీ కెరీర్లో పురోగతిని సాధించవచ్చు. ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు విరుద్ధంగా, సృజనాత్మకంగా ఉంటుంది. మీరు కొత్త ఆలోచనలతో ఉంటారు. సాంప్రదాయ పద్ధతులను సవాలు చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీరు మీ సృజనాత్మకతను ఉపయోగించి పనులను పూర్తి చేస్తారు. స్నేహితులు, సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడానికి, కొత్త వ్యక్తులను కలవడానికి ఇది మంచి సమయం. వృత్తిపరంగా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు కొత్త ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ పనితీరుకు ప్రశంసలు కూడా లభిస్తాయి. మీనరాశి. ఈ రాశి వారు ఈరోజు దయ, కరుణతో ఉంటారు. మీరు ఇతరులకు సాయం చేయడానికి, మద్దతు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీరు ఆధ్యాత్మిక విషయాలపై, కళలపై ఆసక్తి చూపుతారు. విశ్రాంతి తీసుకోవడానికి, పునర్జీవం పొందడానికి ఇది మంచి రోజు. వృత్తిపరంగా సాధారణ ఫలితాలు ఉంటాయి. మీరు మీ రోజువారీ పనులు పూర్తి చేయడానికి శ్రద్ధగా పనిచేయాలి. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. ఊహించని ధనలాభం కలగవచ్చు.